అందరికీ నమస్కారం. నా పేరు చెరుకుపల్లి గణేష్ శర్మ, హైందవ సైన్యం కోనసీమ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు దాక్షారామలో ఒక అక్రమ చర్చి నిర్మాణం అవుతోందని మా రాష్ట్ర అధ్యక్షుడు పెనుగొండ దుర్గాప్రసాద్ గారి దృష్టికి రాగా ఆయన ఈరోజు ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, అలాగే ఇక్కడ ఉండేటువంటి పంచాయతీ సెక్రటరీ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, సిఐ గారు కానీ వీళ్ళందరూ కూడా అసలు ఇది ఏంటి, దీని చ- ఏది, దీని ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ అని చెప్పి ఈరోజు ఇక్కడ ధర్నా ప్రకటించడానికి కూడా కారణం ఏంటంటే, ఇక్కడ అక్రమ చర్చ నిర్మాణం జరుగుతోందని గూగుల్లో ఇది చర్చ్ ప్లేస్ గా అందరికీ కూడా కనిపిస్తోంది. కానీ ఇక్కడికి వచ్చి ఈరోజు ఎవరైతే ఆ నిర్మాణం చేపడుతున్నారో ఆ పెద్ద ఆవిడ ఆవిడ దగ్గరికి వచ్చి మాట్లాడితే, బాబు ఇది చర్చ్ కాదు, నాకు ఉండడానికి నివాస గృహం లేదు, పూర్వం ఇక్కడ పాక ఉండేది, నేను ఇక్కడ ఉండడానికి ఇల్లు కట్టుకుంటున్నాను, కనుక మేము ఎటువంటి చర్చ కూడా నిర్వహించం. మా కుటుంబ సభ్యులు నాకు ఇద్దరు కొడుకులు కూతురు ఉన్నారు, ఎప్పుడైనా వస్తే వారు మేము మాత్రమే మా ఇంట్లో మేము ప్రార్థన చేసుకుంటాం తప్ప ఎటువంటి మైక్ ప- పెట్టడాలు కానీ కూటాలు పెట్టడానికి కానీ ఏమీ ఎప్పుడు చేయలేదు, ఇక ముందు కూడా చేయమని చెప్పి ఆవిడ కూడా సానుకూలంగా స్పందించారు. కనుక హిందూ సంఘాల దృష్టికి వచ్చింది ఈ విషయం. కనుక హిందూ సంఘాలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ ఈవిడి చర్చి నిర్మాణానికి ఎటువంటి పర్మిషన్ కూడా కలెక్టర్ గారి దగ్గర పొంది ఉండలేదు, చర్చికి పర్మిషన్ ఇవ్వలేదు. కనుక ఆవిడ ఈరోజు వ్రాతపూర్వకంగా హిందువులందరికీ, హైందవ సైన్యానికి, ఈ చుట్టుపక్కల ఎవరైతే హిందువులు అబ్జెక్షన్ చేశారో వాళ్ళందరికీ కూడా ఒక అంగీకార పత్రం రాసిచ్చింది ఆవిడ. ఏమనంటే, నేను చర్చ నిర్వహించట్లేదు, ఎప్పుడైనా నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ నా వారసులు కానీ ఎవరైనా చర్చ నిర్వహించినట్లయితే మా మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవచ్చని ఆవిడే స్వయంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా రాసి మన ఈ యొక్క పంచాయతీ సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా ఈ యొక్క విషయాన్ని ఇక్కడితో స్వస్తి పలికి ఈ అందరూ ఐకమత్యంగా ఉండాలని మేమందరం కూడా ఆశిస్తున్నాం.
జై శ్రీరామ్.